హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో green chicken kebab చేసుకుందామండి. కావలసినది అర కేజీ చికెన్ తీసుకున్నానండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా జీలకర్ర, మిరియాలు కొద్దిగా వేసుకుందామండి. తెల్లగడ్డ, అల్లం పేస్ట్ అండి. హోమ్మేడ్ గరం మసాలా కొద్దిగా వేసుకుందామండి. మిక్సీ పెట్టేద్దాము. మసాలా వేసుకుందామండి. ఆపిల్ గ్రీన్ కలర్ వేసుకుందామండి, కొద్దిగా వేసుకుందాము. కార్న్ఫ్లవర్ వేసుకుందామండి, 2 స్పూన్లు వేసుకుందాము. సాల్ట్ వేసుకుందామండి తగినంత. కొద్దిగా నూనె పోసుకుందాము. వీడియో మిస్ అయిపోయిందండి. కోడిగుడ్డు కూడా ఒకటి వేసుకోవాలా. ఇప్పుడు మసాలా అంతా మిక్స్ చేసుకుందామండి. ఇలా కలుపుకుందాము. శనగపిండి ఒక స్పూన్ వేసుకుందామండి. ఇలా కలుపుకోవాలండి. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి. డీప్ ఫ్రిడ్జ్లో పెడదాము. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసినానండి. పెట్టి కడాయి పెట్టి నూనె పోసుకుందామండి. నూనె వేసుకున్నామండి. నూనె కాగిపోయింది. చికెన్ ఫ్రై చేసుకుందామండి. ఇలాగా ఒకటొకటి ఎత్తేసుకుందామండి. ఇలాగా మెల్లిగా తిప్పుకోవాలండి. ఇలాగా తక్కువ మంటలో చికెన్ ఫ్రై చేసుకోవాలండి. చికెన్ గ్రీన్ కబాబ్ రెడీ అయిపోయిందండి.
మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో పెట్టండి. మీకు ఎలాంటి రెసిపీ కావాలో కమెంట్లో పెడితే మీ షేక్ అరేబా రెడీగా ఉంటుంది ఈ వీడియో పెట్టేదానికి.